రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మొదలు కాగానే అందరిలోనూ ఒకటే ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా అని. ఆయన వచ్చారు, వెళ్ళారు. అయితే ఆయన తీరు అందరినీ షాక్ గురయ్యేలా చేసింది. సాధారణంగా జగన్లో ఆత్మన్యూనతా భావం ఎక్కువగా ఉంటుందని, అందుకే ఆయన ఏదైనా విషయం చెప్పేటప్పుడు ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటారని కొందరు చెప్తూ ఉంటారు. రీసెంట్గా jagan తీరు ఇలాగే ఉందని టాక్ వినిపిస్తుంది. రీసెంట్గా jagan అసెంబ్లీకి రావడమే వెనక్కి గేట్ నుంచి వచ్చారు. ఎందుకంటే అసెంబ్లీకి వచ్చే దారిలో అమరావతి రైతులు తన మీద దాడి చేస్తారేమనే ఉద్దేశంతో ఆయన ఇలా వచ్చారనే వాదన వినిపిస్తుంది. సరే, ఎలాగైతే వచ్చారనుకుంటే సభలో హుందాగా రావాల్సిన ఆయన సభ ప్రారంభమైన వెంటనే రాకుండా తను ప్రమాణం చేయాల్సిన టైంకే వచ్చారు. వచ్చి ఐదు నిమిషాలు చివరి బెంచ్లో కూర్చున్నారు. అలాగే ప్రమాణం చేశాక అసెంబ్లీలో ఉండకుండా తన ఛాంబర్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా వెనక్కి గేట్ నుంచి వెళ్ళారు. ఇలా రీసెంట్గా jagan అడుగడుగునా ఏమాత్రం కాన్ఫిడెన్స్ లేని వ్యక్తిలా వ్యవహరించారనే టాక్ వినిపిస్తుంది. నిజానికి వైసీపీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి ఆ నలభై శాతం మంది ప్రజలకి ప్రతినిధిగా సభలో ధైర్యంగా అడుగుపెట్టొచ్చు. అడుగడుగున కాన్ఫిడెన్స్తో ఉండాలి. ఐదేళ్ల తర్వాత తిరిగి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉండాలి. అలాగే ప్రస్తుతం ప్రభుత్వం ఆచరణ సాధ్యం కాని పథకాలను ఎట్లా అమలు చేస్తుందో చూస్తా అంటూ గంభీరంగా ఉండాలి. తనకు ఓటు వేసిన వారి పక్షాన అసెంబ్లీలో తాను ఉన్నానని jagan నేరంగా నిలబడాలి. అది మానేసి తనకేం సంబంధం లేదన్నట్లు వ్యవహరించడం సబబు కాదనే వాదన మాత్రం గట్టిగా వినిపిస్తోంది. ఈరోజు వైసీపీ అసెంబ్లీకి వెళ్ళకూడదని తర్వాత రోజు నిర్ణయం తీసుకుంది. మరి వైసీపీకి ఓట్లు వేసిన ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళ తరఫున అసెంబ్లీలో గొంతు వినిపించాలి కదా, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి కదా. కాడి వదిలేస్తానంటే ఎట్లా? ఇదే ప్రశ్న ప్రజల నుంచి వస్తుంది. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి jagan ఇలాగే వ్యవహరిస్తున్నారని, తనకి ఓట్లు ఎందుకు వేయలేదని ప్రజలు తప్పుపడుతున్నారనే వాదన వినిపిస్తోంది. ఓట్లు వేసిన వారికి భరోసా ఉండాల్సిన jagan అసెంబ్లీకి వెళ్ళకూడదనే తీరు సరైనది కాదు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.